బ్రహ్మంగారు చెప్పినట్లు జూన్ నుండి ఖచ్చితంగా జరిగే పది సంఘటనలు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతో ప్రత్యేకమైనది. భవిష్యత్తులో జరగబోయే కొన్ని సంఘటనలను ముందుగానే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తాళపత్ర గ్రంథాలలో రచించడం జరిగింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల తర్వాత ఖచ్చితంగా జరిగే కొన్ని సంఘటనల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారనే విషయం గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పటికే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసిన కొన్ని సంఘటనలు జరిగాయి. అయితే కాలజ్ఞానంలో బ్రహ్మంగారు మనుషుల గురించి, వారి యొక్క జీవన విధానాల గురించి చక్కగా వివరించడం జరిగింది. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన చాలా సంఘటనలు నిజం అయ్యాయి కాబట్టి ఇప్పటికీ కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానం అనేది ప్రపంచవ్యాప్తంగా అందరూ నమ్ముతారు. బ్రహ్మంగారు రాసిన తాళపత్ర గ్రంథాలలోని కొంత భాగాన్ని ఒక చోట పాతిపెట్టారు. తర్వాత దానిపై చింత చెట్టు మొలిచింది. ఆయన కాలజ్ఞానాన్ని ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దాని గురించి మాత్రం ఇప్పటి వరకు ఎవరి దగ్గర సమాధానం దొరకలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఎన్నికల గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారు అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత కొన్ని విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఈ క్రోధీనామ సంవత్సరంలోనే ఆకాశమున ఒక వింత చుక్క పుడుతుందని, దాని ప్రభావం వలన వేల మంది జనులు మరణిస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఆకాశంలో వింత చుక్క పుట్టడం అనగా ఒక కొత్త నక్షత్రం పుడుతుందని అర్థం. ఇక ఎన్నికల విషయానికొస్తే బ్రహ్మంగారు ఎన్నికల గురించి కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఈ సంవత్సరంలో అన్యాయాన్ని, అధర్మాన్ని ఒంటరిగా ఎదుర్కొని ఒక మహాత్ముడు రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటాడని కాలజ్ఞానంలో రాసి ఉంది. కనుక ఈ సంవత్సరంలో ఎన్నికలలో ఎవరు గెలుస్తారు అనేది కూడా ఒక అంచనా వేయవచ్చు. ఇక రాజ్యాధికారం అంటే యుద్ధంలో గెలిస్తే వచ్చేది రాజ్యాధికారం. అదేవిధంగా ఎలక్షన్స్లో గెలిస్తే వచ్చేది కూడా రాజ్యాధికారమే అవుతుంది. అంతేకాకుండా క్రోధీనామ సంవత్సరంలో అన్యాయాన్ని ఒక మహాత్ముడు ఎదిరించి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకుంటాడని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. క్రోధీనామ సంవత్సరంలో ఆకాశంలో రెండు తలల పక్షి పుడుతుందని, అది చూసిన వారు దానిని పట్టడానికి వెళితే కనుక వారి కనులు పోతాయని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. కృష్ణ గోదావరి మధ్య పశువులు మరణిస్తాయని, పిడుగులు పడి నదులు అని ఎండిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. వైష్ణవ మతం పైకి వస్తుంది, శైవ మతం తగ్గిపోతుంది. భవిష్యత్తులో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది, దాని వలన అపార నష్టం కలుగుతుందని బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో చిన్న వయసులోనే అనగా యవ్వనంలో ఉండగానే గుండెపోటు వచ్చి జనులు మరణిస్తారని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. అయితే కొన్ని నెలల నుండే బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైందని చెప్పవచ్చు. ఇప్పటికే చిన్న వయసులోనే చాలామంది యువకులు గుండెపోటుతో మరణించారు. ఒకప్పుడు డెబ్బై నుంచి తొమ్మిది ఏళ్ల మధ్య వయస్సు ఉన్నవారికి గుండెపోటు వచ్చి మరణించేవారు. కానీ ఈ రోజుల్లో ఇరవై నుండి ముప్పై సంవత్సరాల మధ్య వయస్కులు గుండెపోటుతో మరణిస్తున్నారు. ఊరి పొలిమేరలో తెల్లటి కుక్కలు వచ్చి బోరున ఏడుస్తూ తలబాదుకుని చనిపోతాయని, అది చూసిన మనుషులు రక్తం కక్కుకుని చనిపోతారని బ్రహ్మంగారు రాశారు. అదేవిధంగా భవిష్యత్తులో దేశంలో ఈశాన్యంలో ఒక గ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. ఈ వ్యాధి కారణంగా ఒంటి నిండా బొబ్బలు పుట్టి ప్రజలు బాధతో విలపిస్తారు. క్రోధి సంవత్సరంలో పర్యావరణం బాగా దెబ్బతింటుందని, నదులు మహానగరాలను ముంచెత్తుతాయని కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. అలా కురవడం వలన బాగా ఆస్తి నష్టం మరియు ప్రాణ నష్టం జరుగుతుంది. ఇక భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు, అంటే ఇద్దరు మగవాళ్ళు పెళ్లి చేసుకుంటారని, అదేవిధంగా ఇద్దరు ఆడవాళ్ళు కలిసి పెళ్లి చేసుకుంటారని, అలా పెళ్లి చేసుకున్న వారి కడుపున బిడ్డ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు.
ఈ రోజుల్లో లింగ మార్పిడి చేసుకున్నవారు సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు పుడుతున్నారు అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తులో భగవంతుడికి పూజలు చేయడం తగ్గుతాయి. భగవంతుడి మీద ఉన్న నమ్మకం కోల్పోయి మునిగిపోతారు. భవిష్యత్తులో భగవంతుడికి పూజలు చేయడం తగ్గుతాయి. భగవంతుడి మీద ఉన్న నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో అంధకారంలో మునిగిపోతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. పాతాళంలో నీరు ఇంకిపోతుంది. భూమిపైకి మంటలు పుడతాయి. శ్రీశైలాన పొగమంటలు పుడతాయి. బసవడు నాట్యమాడ గనగనమని గంటల మోత వినబడుతుంది. భ్రమరాంబ మెడలోని మంగళసూత్రాలు తెగి పడిపోతాయి. ఆమె కంట నీరు కారుతుంది. పాలెండ్ల నుండి పాలు కారుతాయి. పల్నాటి సీమలో నరులు పచ్చి ఆకులు తిని జీవిస్తారు. గురువులు ఆడంబరంగా జీవిస్తారు. నలు దిక్కులయందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి. మహానందిలో ఈశ్వరుని విగ్రహం కదులుతుంది. దేవాలయంలో రెండు పాములు తిరుగుతాయి. వాటిలో పెద్ద పాము శిఖరాన మూడు రోజులు ఉండి అదృశ్యం అవుతుంది. విషవాయువు అనేది పుడుతుంది. విషవాయువు పుట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. ఆవు కడుపులో ఉన్న దూడపిల్ల అందరికీ బయటకు కనిపిస్తుంది. బనగానపల్లెలో కాలజ్ఞాన పాతర మీద వేప చెట్టుకు చామంతి పువ్వులు పూస్తాయి. కలియుగం ఐదు వేల సంవత్సరములు గడిచిన తర్వాత దుష్టుల శిక్షణ శిష్ట రక్షణార్థం శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర గారు జన్మిస్తారని కాలజ్ఞానంలో చెప్పడం జరిగింది. ఆకాశం నుండి వింత శబ్దాలు పుడతాయి. ఆవులు పైకి చూసి అరుస్తాయి. మధుర మీనాక్షమ్మ జనులతో మాట్లాడుతుంది. అమావాస్య రోజున పున్నమి చంద్రుడు కనిపిస్తారు. అమావాస్య రోజున పున్నమి చంద్రుణ్ణి చూసిన జనులు మరణిస్తారు. మరికొన్ని బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి తరువాతి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.